Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, లేదు స్టాక్ తక్కువ వచ్చిందా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము ముప్పై తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. సంవత్సరం ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మార్కెట్లు అయితే ఉన్నాయి. నాలుగు మార్కెట్లో టమాటా ధరలు ఎలా వెళ్తున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే తొమ్మిది వందలు టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ ఈరోజు పదమూడు వందలు. ఇవి మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదమూడు వందలు టాప్ ధర. అలాగే ఈ మదనపల్లి నుంచి చి చిక్మంగళపూర్ నుంచి, కోయంబత్తూరు నుంచి ఇలా అయితే వెళ్తాయి ఢిల్లీ మార్కెట్కి. మంచి క్వాలిటీ వెళ్ళే దానివల్ల రేట్లు అనేది స్టాక్ తక్కువగా వెళ్తుంది, రేట్లు అనేది బాగా పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.